అవునా కదా? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ స్కిల్స్ మన దగ్గర ఉండాలా లేదా? దగ్గర లేకపోతే స్టాల్స్ వేసుకొని బయట బ్రోచర్లు పట్టుకొని ఇంటింటికి తిరిగి ఇట్లా కాదు. ప్రొఫెషనల్గా రెడీ అయ్యి మంచి బ్యాగ్ వేసుకొని ఒక ట్యాబ్లో ఉన్న లేకపోతే ల్యాప్టాప్ ఏది లేకపోతే ఫోన్లోనైనా సరే ఉన్న చోటనే చూపిస్తేనే అవుతుంది, అవునా కదా? సో హండ్రెడ్ పర్సెంట్ ఈ స్కిల్స్ అనేవి ఇవన్నీ కూడా మనకి చాలా అవసరం. ఓకే, అండ్ ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్ ఉందా? ఈ స్కిల్స్ ఎండి గారు ఫస్ట్ చూడండి, కనీసం ఫిఫ్త్ క్లాస్ కూడా పాస్ అవుట్ కానటువంటి ఎండి సార్ తను ఈ స్కిల్స్ మొట్టమొదటిగా నేర్చుకున్నారు. ఎవరైనా చెప్తారా నేర్చుకోమని? తనంతట తానుగా నేర్చుకున్నాడు ఈ స్కిల్స్ అనేది. ఇక్కడ నుంచి దుబాయ్కి వెళ్ళినాడు. దుబాయ్లో ఉన్నటువంటి తెలుగు పీపుల్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి తెలుగు పీపుల్కి తన మొబైల్ ఓపెన్ చేసి, సార్ ఇది మా ప్రొఫైల్, ఇది మా పబ్లిక్, మా దగ్గర ఉన్నటువంటి మనుషులు, ఇవి మా ప్రాజెక్ట్స్, ఇది మేము ఇచ్చేటటువంటి సర్వీసెస్, ఇది మేము ఇచ్చేటటువంటి, ఇది మా మ్యాప్స్, ఇవి మన లొకేషన్స్, ఇవి మన ఇన్వెస్ట్మెంట్ పాయింట్స్ సార్ ఇవి అని చెప్తే సేల్స్ జరిగినాయి. ఎక్కడ కూడా ఇన్ అంటే ఎక్కడ కూడా సైట్ విజిట్ కానివ్వండి, లేకపోతే అండ్ మోర్ ఓవర్ ఎక్కడ కూడా ఫర్దర్ డిస్కషన్ లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా హాఫ్ అన్ అవర్లో మాత్రమే డీల్ క్లోజ్. హాఫ్ అన్ అవర్లో ఒక పర్సన్ డీల్ చేస్తాడా చేయడా అన్నది అక్కడే తెలిసిపోతుంది. ఇక్కడ హైదరాబాద్లో మనం కొంచెం అడిషన్ చేద్దాం, వెళ్తాము, ప్రజెంటేషన్ స్కిల్స్ ఇస్తాము, మాట్లాడతాము, ఓకే అని అనుకుంటే కనుక అక్కడ నుంచి మనము సైట్ విజిట్ కూడా తీసుకొని వెళ్తాం. ఓకే, అదర్ దాన్ that మనం ప్రజెంటేషన్ స్కిల్స్ ఇవ్వకుండా, తనకు ఒక ప్రాపర్ నాలెడ్జ్ ఇవ్వకుండా మనం కనుక ముందడుగు వేసామనుకోండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అవుట్డేటెడ్ అయిపోతాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వచ్చిందనుకోండి ఇంకా ఇంకా అవుట్డేటెడ్ అయిపోతాం. ఎప్పుడైతే మనం అప్డేట్ అవుతూ వస్తుంటామో అప్పుడే మనకి సక్సెస్ అనేది వస్తుంటుంది. ఓకే, అండ్ వస్తున్నారా? ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నాయా మనసులో? మన దగ్గర ఎన్ని ట్యాబ్స్ ఉండాలి? ఎన్ని ట్యాబ్స్ ఉండాలి మన దగ్గర? త్రీ ట్యాబ్స్ ఉండాలి. ఏమేమి ఉండాలి? వెబ్సైట్ ఒకటి, యాప్ ఒకటి, గూగుల్ మ్యాప్స్ ఒకటి. ఇవన్నిటికి మించి ఒక ప్రజెంటేషన్ ఇది ఉన్నది. ఒకసారి గట్టిగా అందరం లేచి గంప సార్కి ఒకసారి రౌండ్ ఆఫ్ అప్లాజ్ గట్టిగా. Thank you so much. ఇక్కడ నుంచి సెషన్ని సార్ కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.